Don't believe everything you think, Joseph Nguyen చెప్పిన దాంట్లో మనం మూడు భాగాలు ఆడియో బుక్లో తెలుసుకున్నాం. ఆ మూడు భాగాల్లో ఆలోచనలు వేరు, ఆలోచించడం వేరు అని తెలుసుకున్నాం. ఆలోచనలు అంటే ఒక ప్రవాహంలాగా అవి వెళ్తూ ఉంటాయి. మనం ఆ ఆలోచనలు చూస్తూ ఒడ్డున నది పక్కన ఉన్నట్టుగా చూడొచ్చని. అలా కాకుండా మనం ఆ నదిలో ఈత కొడదాం అనుకుంటే అది మనం ఆలోచించడం గురించి అని తెలుసుకున్నాం. తర్వాత ఒకవేళ నిజంగా మన ఆలోచనలు అయితే మనం ఎందుకు ఆపలేకపోతున్నాం ఆలోచించడం అన్నది అదొక అనవసరమైన ఆలోచనలు ఎందుకు వస్తాయి. తర్వాత ఈ ఆలోచనలు ఆలోచించడం అన్నది రెండింటిలో తేడా. ఆ ఆలోచనలు వచ్చినప్పుడు అవి మనకి చాలా సంతోషంగాను తేలిగ్గాను ఉంటుంది మనసు. అదే మన ఆలోచన ఉన్నప్పుడు వర్రీగాను తర్వాత యాంగ్జైటీగా ఉంటుంది, ఆందోళనగా ఉంటుంది అని తెలుసుకుందాం. ఇంకా ఈ ఆలోచనలు గురించి నాలుగో భాగం, ఆలోచనలు ఆపడం ఎలా. మనం ఏదో స్విచ్ వేసేస్తే లైట్ ఆగిపోయినట్టుగా ఆగుతుందంటే ఆగదు. కానీ మనం ఎక్కువ ఆలోచన అయినప్పుడు కొంచెం చికాకు చికాకుగా ఉండి ఏమీ తోచక ఏం చేయాలి అన్న ఒక రకమైన ఒక యాంగ్జైటీ కానీ ఆలో ఆందోళన కానీ ఉన్నప్పుడు ఏమని చెప్పారంటే, మనం ఒక నీటిలో ఉన్న ఒక పాండ్ అంటే ఒక గుంట దగ్గరికి వెళ్తే ఆ నీళ్ళని మనం కొంచెం అటు ఇటు కదిలిస్తుంటే లేకపోతే రాయేస్తే ఆ బురదంతా పైకి వచ్చి అలలు ఎలాగైతే వస్తాయో అలాగా మనకి కొంచెం ఓపిక పడితే నెమ్మదిగా అలలు తగ్గిపోతాయి, ఆ బురద నెమ్మదిగా నీళ్ళ కిందకి వెళ్ళిపోతుంది. ఎలా ఎలా అవుతుందో అలాగే మనం కొంచెం ఆందోళన కలిగినప్పుడు లేదా కోపం వచ్చినప్పుడు ఒకటి నుంచి పది వరకు లెక్క పెట్టమన్నారు. తర్వాత కళ్ళు మూసుకుని ఒక చోట కూర్చోమన్నారు, ధ్యానం చేయమన్నారు, రకరకాలు చెప్పారు. తర్వాత మనం ఏం చేయాలి అన్నది మనకి పాలుపోనప్పుడు మనం ఆలోచించడం మొదలు పెడతాం. అది ఎలాంటిదంటే, ఒక గానుగ ఎద్దు అలా చుట్టూ తిరుగుతుంటే మళ్ళీ మళ్ళీ కొంచెంసేపు అయిన తర్వాత ఎక్కడ మొదలుపెట్టిందో అక్కడికే వస్తుంటుంది ఏనుగు, ఎద్దు. అందువల్ల అలాగా మన ఆలోచనలు కూడా ఒక చోట నుంచి మొదలుపెట్టి చివరికి నాకే ఎందుకు ఇలా జరిగింది, ఎప్పుడు నా ఇలా ఎందుకు జరుగుతుంది నాకు, మనకేంటి ఇలాగ అంటే వాళ్ళు మనుషులు తాళపడుతున్నారు అలా అన్న కొన్ని కొన్ని ఒక రకమైన రిపీటెడ్ ఆలోచనలు వస్తుంటాయి. అప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం ఆలోచనలో పడ్డాము, చేయకూడదని. మరి ఎలా ఆపాలి అన్నదానికి మనం ఈ క్లియర్ పాండ్ అన్నదాని గురించి మనం నేర్చుకున్నాం. ఎలాగైతే బురద ఉన్న గుంటలో మనం కొంచెం ఆగితే నెమ్మదిగా తేరుకుంటుందో, అలాగే మన ఆలోచనలు కూడా ఒక కొలిక్కి వస్తాయి. తర్వాత ఒక జన్ కథ ఒకటి ఉందిట. ఒక సుమో పైల్వాను ఒక జన్ మాంక్ దగ్గరికి వెళ్ళి, నువ్వు నాకు స్వర్గం అంటే ఏంటి, నరకం అంటే ఏంటి చెప్పు అన్నట్ట. అంటే
ఇది నేను ఎలా రీసెట్ చెక్ చేయాలి?
అప్పుడు ఆ జైన్ మాంక్ ఏమంటాడు, నీలాంటి మర్యాద లేని వాడికి, అనాగరికుడికి, మూర్ఖుడికి నేను చెప్పాల్సిన అవసరం లేదు, నీ నీ ప్రశ్నకు జవాబు చెప్పాల్సిన అవసరం లేదు అంటాడు. అనగానే ఆ సుమో మల్ల యోధుడికి చాలా కోపం వచ్చేస్తుంది. కోపంతో ఊగిపోతూ ఉంటాడు. ఇలా ఊగిపోతుంటే అప్పుడు ఇప్పుడు అర్థమైందా నరకం అంటే ఏంటో అంటాడు. ఆహా, మనం ఎవరితే ఎవరినైతే ద్వేషిస్తామో, ఎవరితో అయితే మనం సంతోషంగా ఉండలేమో, వాళ్ళతో సరిగ్గా మాట్లాడలేము, అప్పుడు మనకి మనం నరకంలో ఉన్నట్లు లెక్క అని. ఇప్పుడు వెంటనే అతనికి జ్ఞానోదయం అయ్యి ఆ జన్మాంక్ నమస్కారం పెట్టి, పొరపాటు అయిపోయిందండి, మీరు ఇంతవరకు నాకు ఆ నరకం గురించి చాలా బాగా చెప్పారు, నేను నా పొరపాటు వల్ల కోపం చూపించాను నేను, అయినా కూడా మీరు క్షమించి నన్ను నాకు చెప్పారు అంటాడు. అప్పుడు వెంటనే ఆ ఆ జ జన్మాంక్ ఏమంటాడంటే ఇదే స్వర్గం అంటే అంటాడు. ఇది ఈ కథలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే స్వర్గం అన్నది నరకం అన్నది మన ఆలోచనలో ఉంటుంది. అందువల్ల అవి ఎక్కడో ఆకాశంలో ఉన్నాయి అని అనుకోకూడదు మనం. తర్వాత మనం ఎప్పుడైతే మనం ఆలోచించటం మానేస్తాము అన్నప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. దీన్ని బట్టి మనం ఇంకొక విషయం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఈ ఆలోచనలు మానడం ఎలాగా అని మనం చాలా మదన పడుతుంటారు చాలామంది. మదన పడాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే మనం ఈ ఆలోచనల్ని మనం అవేర్ అంటే అవి వస్తున్నాయి అని మనం ఎప్పుడైతే గ్రహించామో అప్పుడే ఆలోచనలు ఆగిపోతాయి. అందువల్ల మనం ఆ ఆలోచనలు కొట్టుమిట్టు ఆడుతున్నప్పుడు ఆ అవేర్నెస్ రాదు మనకి. అందువల్ల ఇప్పుడు మన ఇద్దరం ఒకరితో ఒకరు కుస్తీ పడుతున్నాం. మనం ఆ కుస్తీ పడుతున్నంతకాలం మనకి ప్రశాంతత ఉండదు. మనం ఎప్పుడైతే బయటకు వచ్చి ఇద్దరు కుస్తీ పడుతుని చూస్తుంటామో అప్పుడు మనకి ఎందుకు వీళ్ళు అనవసరంగా దెబ్బలాడుకుంటున్నారు అనిపిస్తుంది అన్నమాట. అందువల్ల మనం ఎప్పుడైతే మన ఆలోచనల్ని మనం అబ్జర్వ్ చేయడం మొదలు పెడతామో అప్పటి నుంచి మనకి ఆ ఆలోచనలు ఆగిపోతాయన్నమాట. అందువల్ల ఇవి కొంచెం వినడానికి కష్టసాధ్యంగా ఉన్నా కూడా మనం ప్రయత్నం చేస్తుంటే నెమ్మది నెమ్మదిగా మనకు అలవాటు అవుతుంది. దీనికి ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఇప్పుడు చాలామందికి ఈత నేర్చుకున్న వాళ్ళు ఉంటారు. ఏ చెరువులోనో లేకపోతే నదిలోనో ఈత ఆడతారు. వాళ్ళు కనుక సముద్రానికి వెళ్ళారనుకోండి, సముద్రంలో అలలు వస్తుంటాయి. ఆ అలలు ఆ వచ్చినప్పుడు మనని ఒక్కోసారి ఒడ్డుకు నెట్టేస్తుంటాయి. అలాగే ఆటు పోటు అంటారు, వెనక్కి వెళ్ళినప్పుడు మనని సముద్రంలో తీసుకెళ్ళిపోతుంటాయి. అందువల్ల ఆ సముద్రంలో అలలతో పాటుగా కొంచెం తేలుతూ మనం స్విమ్మింగ్ చేయాల్సి ఉంటుంది. అదే నదిలో ఉన్నప్పుడు ఆ ప్రాబ్లం ఉండదు. అందువల్ల మనం బుర్రతో మనం చూసినప్పుడు మనం ఎలాగ ఆలోచించాలి అంటే మనం సముద్రంలో ఈత ఈత కొట్టినట్టు అనమాట. సో దీని గురించి ఒక కొన్ని సంవత్సరాల క్రితం నేను ఒక రీడర్ స్టేజ్లో కథ చదివాను. అదేంటంటే మనసు చికాకుగా ఉన్నా ఇంకోలా ఉన్నా ఏం చేయాలి అంటే go and get a pile of water అనేవారట. అంటే వాళ్ళకి ఇంటికి ఒక చిన్న తోట ఉండేదిట. ఆ తోటలో ఒక చిన్న పాండ్ ఉండేదిట. ఆ పాండ్లో నీళ్లు తీసుకురమ్మనేవారట. ఒక ఒక బకెట్తో నీళ్లు తీసుకురమ్మనేవారట.
వెళ్ళేటప్పటికి ఆ బురదగా ఉన్న నీళ్లు తీసుకోవడం కుదరదు కాబట్టి అక్కడ కొంచెం వెయిట్ చేసి ఆ నీరు ఆ బురద కిందకి నెమ్మదిగా దిగిపోయిన తర్వాత పైకి నీరు తేలిన తర్వాత ఆ నీరు తీసుకొచ్చేవాళ్ళట. ఈ చేయడానికి పది పది పదిహేను నిమిషాలు పట్టేది. ఈ లోపున వాళ్ళకి ఉన్న బాధ కానీ కోపం కానీ ఉక్రోషం కానీ ఏమైనా ఉంటే తగ్గిపోయేవట. అందుకని వాళ్ళ ఇంట్లో ఎప్పుడైనా ఎవరికైనా మనసు బాగోలేదంటే అయితే ఓ పని చేయి, నువ్వు వెళ్ళి ఒక బకెట్ నీళ్లు తీసుకురా అనేవారట. సో ఇది ఎప్పుడో నేను ఇరవై ఏళ్ల క్రితం రిజిస్ట్రేషన్ చదివాను. అలాగా ఒక కోపం వచ్చిన వాళ్ళకి కొంతమందికి ఏం చెప్తారంటే ఒకటి నుంచి పది వరకు కౌంట్ చేయి అంటారు. అలాగే మన మంత్రాలు ఉంటాయి, మన్ త్రాణహ అంటారు. అంటే మనస్సుని ఎలాగైతే కంట్రోల్ చేస్తుందో దాన్ని మంత్రం అంటారు. ఎప్పుడైతే మనం కళ్ళు మూసుకుని మంత్రం చదువుతామో మనకు ఆలోచనలు ఆగిపోతాయి. అది ఎవరో చెప్పింది నేను చదివింది కాదు, నా అంతటి నేను అనుభవం మీద తెలుసుకున్నది. అందువల్ల మన పూర్వీకులు చాలామంది ఆలోచనలు ఎలా ఆగుతాయి అన్న ప్రశ్నకు జవాబులు చెప్పారు. ధ్యానం అన్నారు, అలాగే మంత్రం చదవమన్నారు. తర్వాత కొంతమంది టీవీ ఆన్ చేస్తారు, ఆ టీవీ చూస్తున్నప్పుడు ఆలోచనలు పోతాయి వాళ్ళకి. అలాగే మగవాళ్ళు కొంతమంది పేపర్ చదువుతారు, ఆ పేపర్ చదువుతున్నప్పుడు అలవాటు పోతుంది. అలాగే పిల్లలు ఏడుస్తున్నప్పుడు వాళ్ళని మరిపించడానికి ఏదో మనం చెప్తాం, చెప్పగానే అటు చూస్తారు వాళ్ళు, వాళ్ళు ఏడుపు మర్చిపోతారు. సో ఇవన్నీ ఎందుకు మనం చెప్తున్నామంటే ఆలోచనలు ఆగాలి అంటే ఏం చేయాలంటే ఇది మనం చేయాల్సినది అన్నమాట. సో ఎప్పుడైతే మనకు ఆలోచనలు ఆగుతాయో అప్పుడు మనకి మన ఒరిజినల్ ఫామ్ అంటే మన అసలైన స్వరూపం చాలా శాంతంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది అన్న తెలుస్తుంది అనమాట. సో అప్పుడు మనం కొంతమందికి ఒక ఆలోచన వస్తుంది, అసలు మనం ఆలోచన లేకుండా బతకగలమా అని అనిపిస్తుంది. మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా మనకి భగవంతుడు ఈ మైండ్ అంటే ఈ ఆలోచించే ఎందుకు పెట్టాడంటే, ఎప్పుడైనా మనకి ఏదైనా ఖతరా అంటే ఒక డేంజర్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలి అనే దానికి మన బుర్ర ఉపయోగపడుతుంది. అందువల్ల మనకి డేంజర్ ఏమో లేనప్పుడు, భయం లేనప్పుడు మనం ఆలోచించాల్సిన అవసరం ఉండదు. అందుకని మీరు చూడండి, ఎవరైనా ఛాంపియన్స్ ఉంటారు, వాళ్ళు వాళ్ళు అలవోకగా, ఇప్పుడు సచిన్ తెండూల్కర్ అనుకోండి, వాడు అలవోకగా బాలుని సిక్సర్ కొడుతుంటాడు లేదా బాగా ఆడుతుంటాడు. ఇప్పుడు ఎంత స్పీడ్లో వస్తుంది, నేను ఎంత ఆపాలి, ఎంత ముందుకెళ్ళాలి, ఇవన్నీ అనుకుంటూ క్యాలిక్యులేట్ చేసుకుంటూ అయ్యేవి కాదు. వాటిని రిఫ్లెక్సెస్ అంటారు. అది ఆటోమేటిక్గా వాడికి వచ్చేస్తుంది. అందుకని ఈ గేమ్స్ ఆడినప్పుడు ఏం చేస్తారంటే ప్రాక్టీస్ చేయిస్తారు. బాగా ప్రాక్టీస్ చేసినప్పుడు అప్పుడు ఏమవుతుందంటే అది మనకి ఆటోమేటిక్గా ఏం తెలియ ఆలోచించకుండానే మనం దానికి సరైన ఇచ్చేస్తాం అనమాట. ఇప్పుడు యుద్ధంలో చేసిన వాళ్ళు కూడా, ఈ జూడో వాటి ఈ ఫైటింగ్ చేసిన వాళ్ళు కూడా, వాళ్ళు అవతల వాళ్ళు ఏదైనా ఒక ప్రయోగం చేస్తే దానికి ఆపోజిట్గా వీళ్ళు చేయడం అన్నది వాళ్ళు ఆలోచించకుండా చేస్తారనమాట. అందుకని ఒక చిన్న స్టోరీలో, అంటే స్టోరీ అంటే ఒక జరిగిన విషయం అది. ఒక చాలా గొప్ప బాగా పరుగు తీసేవాడు ఒలింపిక్స్కి వెళ్తాడు. ఆయన లాస్ట్ మినిట్ వరకు తను గెలుస్తానన్న నమ్మకం లేదు, ఆలోచిస్తూ ఉంటాడు. మిగతా వాళ్ళందరూ ఎక్కడున్నారు, నేను ముందున్నాను వెనకాల ఉన్నాను అనుకుంటాడు. మామూలుగా ఆ ఆ టైంలో ఈ ఒక్క సెకండ్ కనుక వేస్ట్ చేసినా కూడా దానివల్ల స్లో అయిపోతారు, తర్వాత మనకి గెలవాల్సింది పోతుంది. అతను పక్కవాడు ఎక్కడున్నాడో చూద్దామని చెప్పి వెనక్కి తిప్పేటప్పటికీ ఆ వెనకాల నుంచి అతను దాటి వెళ్ళిపోతాడు, అతను గోల్డ్ మెడల్ వస్తుంది. ఈ కథ ఎందుకు చెప్పానంటే నేను అలాగా అది వెనక్కి తిరగడం మూలనే అతను ఓడిపోయాడు. ఆ క్షణంలో కనుక తిరగకుండా వెళ్ళుంటే అతను గోల్డ్ మెడల్ వచ్చిన. అందువల్ల కొంత ఒక సినిమాలో ఏమంటారంటే జో డర్గయా సంజో మరగయా అంటారు. అందువల్ల యుద్ధం చేస్తున్నప్పుడు ఆ ఎప్పుడైతే భయపడతాడో ఆ భయపడిన వాడికి ఆలోచనలు వస్తాయి. ఆ ఆలోచనల మూలన వాడు ఆ చేస్తున్న పని మీద, యుద్ధం మీద వాడు కాన్సన్ట్రేట్ చేయలేడు కాబట్టి వాడు ఓడిపోతాడు అంతే. సో అందువల్ల మనం ఆటోమేటిక్గా చేయడం అనేది నేర్చుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ఆలోచనలు గానిగద్దులా తిరుగుతాయి కాబట్టి వాటిని మనం లెక్క చేయకూడదు. తర్వాత ఇప్పుడు మనం ఆలోచిస్తుంటే ఒక అనుమానం వస్తుంది మనకు కొంతమందికి, ఏమని, నేను గొప్పవాడిని అవుదాం అనుకుంటున్నాను, నాకేవో చాలా గోల్స్ ఉన్నాయి, టార్గెట్స్ ఉన్నాయి, మరి నేను ఆలోచించకుండా నేను ఎలాగా ఆ గోల్స్ని నేను అచీవ్ చేయగలను అంటారు. అది చాలా మందికి వచ్చిన అదే. తర్వాత ఇది చాలా ఈ రోజు మనం నేర్చుకోవట్లో చాలా ముఖ్యమైన విషయం. అందుకని నేను చెప్తాను, మనం ఏ అవుదాం అనుకుంటున్నాము లేదా ఏం చేద్దాం అనుకుంటున్నాము, మన గమ్యం ఏంటి లేదా మన గోల్స్ ఏంటి, టార్గెట్ ఏంటి అని అనుకున్నప్పుడు మనం రెండు విధాలుగా ఆలోచించాలి. ఏంటంటే అది ఒకటి, అవి ఇన్స్పిరేషన్తో వచ్చాయా డెస్పిరేషన్తో వచ్చాయా అని. ఇన్స్పిరేషన్ అంటే ఉత్సాహంతోనూ ఒక రకమైన కలలతో, లేకపోతే ఇది చేస్తే బాగుంటుంది అన్న ఉద్రేకంతో చేసినవా, లేకపోతే అయ్యో నాకు ఈ కష్టాలు వచ్చాయి ఇందులో తప్పించుకుందాము, ఇందులోంచి లేకపోతే ఎలా నేను వస్తాను అని అనుకున్న దానికి వచ్చింది, అది డెస్పరేట్ అంటారు. ఇప్పుడు ఒక ఉద్యోగం చేస్తుంటాడు ఒకడు, వాడు రోజు బాస్ తిడుతుంటాడు, జీతం పెరగదు, చాలా కష్టాలుగా ఉంటుంది. ఈ టైంలో వాడు ఎలా అనుకుంటాడు, ఎలాగోలాగే ఉద్యోగం మానేసి ఇంకో జరగలేదు అనుకుంటాడు. వాడు అది డెస్పరేట్గా ఉండి ఉద్యోగం ట్రై చేస్తున్నాడు, కానీ అది యాక్చువల్గా ఇన్స్పిరేషన్తో చేస్తుంది కాదు. ఇంకోటి ఉంటాడు, ఆహా నేను చాలా మంచి గాయకుడిని అవ్వాలి అని అనుకుంటాడు. వాడికి ఆ పాటలు అంటే చాలా ఇష్టం. అందువల్ల గెలుస్తామా గెలవమా, లేకపోతే మనకి బెస్ట్ అవుతుందా, దీనివల్ల మనకి జీవనోపాధి దొరుకుతుందని ఆలోచించడు. ఆ ప్యాషన్ వల్ల ఆ మంచి ఆర్టిస్ట్ అవుతాడు. ముఖ్యంగా చెప్పాలంటే ఒక పెయింటర్ కానీ, ఒక పోయెట్ కానీ, ఒక డాన్సర్ కానీ, ఈవెన్ మాటకు వస్తే సినిమాలు చేసిన వాడు, నాటకాలు కానీ, ఈ కళలకు సంబంధించినవన్నీ కూడా, శిల్పకళ అవన్నీ కూడా, చిత్రకళ అవన్నీ కూడా ఆ ప్యాషన్తో వచ్చినవి. అందువల్ల ఒకవేళ కనుక మన గోల్ కనుక ప్యాషన్తో వస్తే అప్పుడు మనకి ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది ఆటోమేటిక్గా తెలుస్తుంది. దానికి ఆలోచించాల్సిన అవసరం లేదు. అదే ఈ డెస్పరేషన్ అంటే, బాబు ఇది ఎక్కడి నుంచి తప్పించుకుంటాను రా బాబు అన్న, తప్పించుకోవాలిరా బాబు అని చేసినవి అవి కష్టాలు ఉంటాయి. అందువల్ల మన ఆలోచనలు అన్న వల్ల ఏ గోల్స్ని మనం రీచ్ అవుతామంటే, మనం ఆలోచించి ఆలోచించి మనం ఒక ప్రాబ్లం నుంచి బయట రావడానికి మనం ఆలోచిస్తాం, కానీ అదే ఒక గొప్ప పెయింటర్ అవడానికి ఆలోచించక్కర్లేదు. వాడికి కావాల్సింది ఏంటి? ప్యాషన్ అన్నమాట. అందుకని ఇవాళ మనం నేర్చుకుంది ఏంటంటే, ఆలోచనలు మంచివే చెడ్డవి అన్న పాయింట్ కాదు. మనం ఆలోచిస్తూ ఉంటే మూలాన ఏ మన యొక్క ఎనర్జీ వేస్ట్ అవడమే కాకుండా మనం ఇంకొకరిని అనలైజ్ చేస్తుంటాము, తర్వాత జడ్జ్ చేస్తుంటాము, క్రిటిసైజ్ చేస్తుంటాము, తర్వాత మనం చేసిన పనిని మనం సమర్థించుకుంటూ ఉంటాము. ఇవన్నీ కూడా ఆలోచనలు వచ్చేవే. ఏ సో ఎవరికైనా జాలి దయ వచ్చిందనుకో, ఎవరైనా చూస్తే ఎవరు అయ్యో ఆకలేస్తుందని అనుకో, వెంటనే మన చేతిలో ఉన్నది మనం వాళ్ళకి పెడతాం. అది ఆలోచించేసినది కాదు, మన లోపలున్న కరుణా హృదయం వల్ల చేసేది అనమాట. అదే నువ్వు ఆలోచించి చేసేప్పుడు అది ఆ ఇంత ఎందుకు ఇవ్వడం, వాడికి తక్కువ ఇవ్వచ్చు కదా, ఎక్కువ ఇవ్వడం కదా అన్నట్టు వస్తుంది. అందుకనే కర్ణుడి కథలో ఏం చెప్పారంటే, ఆయన ఎడం చేతిలో బంగారు గిన్నె ఉంటే ఎవరో అడిగినప్పుడు ఆయన ఎడం చేతితో ఎడం చేతి ఇచ్చేసట. ఎందుకని నువ్వు ఎడం చేతితో ఇచ్చావు, కుడి చేతితో ఇవ్వాలి కదా అంటే, ఎడం చేతి నుంచి కుడి చేతికి వచ్చేప్పటికి నా ఆలోచన మారిపోతుంది, నేను ఎందుకు నీ బంగారు గిన్నె ఇవ్వడం, డబ్బులు ఇస్తే సరిపోతుంది కదా అనిపిస్తుంది అన్నారు. అలాగా సో మనం స్పాంటేనియస్గా చేసేది జాలి కానీ దయ కానీ లేకపోతే సంతోషం కానీ ఏమైనా చేసేవి అదే మనం ఆలోచన చేసేవి స్పాంటేనియస్గా జరగవు, అది ఆలోచనతో వచ్చిందన్నమాట. అందువల్ల ఇవాళ మనం ఆలోచన మానేయడం అనేది పెద్ద కష్టం కాదు. మనం ఆ ఆలోచనల్ని అబ్జర్వ్ చేస్తుంటే, వాటిని గమనిస్తుంటే అవే ఆగిపోతాయి అన్నది ఒకటి తెలుసుకుందాం. తర్వాత ఆలోచించి ఆలోచించి గానుగెద్దులాగా అక్కడికే వస్తాం కాబట్టి ఆలోచన అనేది వేస్ట్ అని తెలుసుకున్నాం. తర్వాత ఇంకో విషయం ఏమనుకున్నామంటే, మనం గొప్పగా అచీవ్ చేయాల్సినప్పుడు మనకి ఇన్స్పిరేషన్ కావాలి కానీ డెస్పిరేషన్ కాదు కావాల్సింది. అందువల్ల ఆలోచనలన్నీ డెస్పిరేషన్ వచ్చినవే అని మనం ఇవాళ నేర్చుకున్నాం. సో ఇవన్నీతో ఇవాళ నాలుగో భాగం మనకు పూర్తవుతుంది. మనం ఈసారి ఐదో భాగంలో మనం నేర్చుకునేవి ఏంటి అంటే, అప్పుడు మనం ఈ ఆలోచన లేకపోతే మనం ఎలాగ లైఫ్ మనం లీడ్ చేయొచ్చు, తర్వాత అన్కండిషనల్ లవ్, అన్కండిషనల్ అది ఎలా ఉంటుంది అన్నది. అందువల్ల మనకి ప్రశ్న వస్తే కానీ సమాధానం ఉండదు, ప్రశ్నే లేకపోతే సమాధానం అక్కర అవసరం ఉండదు. అలాగే మనం మాట్లాడితే దానివల్ల రియాక్షన్ ఉంటుంది, అదే మనం మౌనంగా ఉన్నప్పుడు మనకి ఏమీ రియాక్షన్ ఉండదు. అందువల్ల ఆలోచనలు రాకుండా ఉండాలి అంటే మనం మౌనంగా ఉండడం బెటరు. తర్వాత మనం ఎవరిని చూసినా కూడా కామెంట్ చేయడం, తర్వాత బ్లేమ్ చేయడం, ఇవి మనం చేయకూడదు. ప్రశాంతంగా ఉండాలి. మనకి ఇందులో ఒక గుడ్ న్యూస్ ఏంటంటే మన అసలైన స్వరూపం ప్రశాంతమైందే. తర్వాత బ్లిస్ అంటే ఆనందమైన మన అసలైన స్వరూపం. అందువల్ల పీస్, శాంతి, ప్రేమ, ఆనందం ఇవి మన స్వరూపాలు. కాబట్టి మనం ఏమేమి ఆలోచించకపోతే మన నీళ్ళ కింద ఉన్న నేల ఎలా కనిపిస్తుందో అలాగా మన అసలైన స్వరూపం మనకు కనిపిస్తుంది. అందువల్ల ఇవాళ మనం ఆలోచనలు ఆపడం ఎలాగా, ఆపడం మూలాన మన మన గోల్స్ కానీ టార్గెట్స్ కానీ మనం మిస్ అవ్వాల్సిన అవసరం లేదు అనేది తెలుసుకున్నాం. సో ఇవాళతో నాలుగో భాగం పూర్తయింది. Signing off, Rajasekhar Polapragada.